గావ్ చలో అభియాన్ని ఒక కార్యక్రమంగా తీసుకోవడం జరిగింది. ప్రతి కార్యకర్త కూడా ఏదో ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమవుతూ సేవా కార్యక్రమాల్లో భాగస్వాములవుతూ పార్టీ గురించి ప్రజలకి తెలియచేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకునే నేను కూడా ఇవాళ పాలడుగు గ్రామానికి రావడం జరిగింది. ప్రజలందరూ చాలా చక్కగా స్వాగతించారు కూడా. వారందరికీ కూడా నా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి సహకారం మొన్న చూసినట్లయితే ఒక 2-3 రోజుల క్రితం అమరావతి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం 4,285 కోట్ల రూపాయల్ని విడుదల చేయటం జరిగింది. అంటే రాజధాని లేని రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రానికి ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందో ఆనాటి నుండి కూడా అమరావతియే ఆంధ్ర రాష్ట్ర రాజధాని అన్న విషయానికి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కట్టుబడి ఉంది. 2014వ సంవత్సరం నుండి కూడా. అప్పట్లో డిపిఆర్ ఇవ్వకపోయినా 2,500 కోట్ల రూపాయలు ఆ పరిసర రాజధాని పరిసర ప్రాంతమైనటువంటి విజయవాడ, గుంటూరు అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం 2,500 కోట్ల రూపాయలు అప్పట్లోనే ఇచ్చారు. అదేవిధంగా బాహ్య వలయ రోడ్డుకి 20,000 కోట్ల రూపాయలు, అనంతపూర్ నుండి అమరావతిని అనుసంధిస్తూ 29,000 కోట్ల రూపాయలు అప్పట్లోనే మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు 2024 ఎన్నికల తర్వాత ఏదైతే మేము అన్నామో డబుల్ ఇంజిన్ సర్కార్ ఉన్నట్లయితే ఆంధ్ర రాష్ట్రం అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పి మేము చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ ఏషియా డెవలప్మెంట్ బ్యాంక్ ఏదైతే ఉందో ఏడిబి మరియు వరల్డ్ బ్యాంక్, ఈ రెండు బ్యాంకులు కూడా సంయుక్తంగా 15,000 కోట్ల 13,600 కోట్ల రూపాయలు అమరావతి నిర్మాణానికి ఇవ్వడానికి వారు సంసిద్ధమయ్యారు. అయితే మిగిలిన 1,400 కోట్ల రూపాయలు ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి పరిస్థితి. ఆ సందర్భంలో వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ అని ఏదైతే అంటామో దానికి సంబంధించి కేంద్రం 4,285 కోట్ల రూపాయలు 4 రోజుల క్రితం విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుంటూ మరి తిరుపతి నుండి కట్పాడి వరకు ఏదైతే రైల్వే లైన్ ఉందో 1132 కోట్ల రూపాయలతోటి కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయటం జరిగింది. ఇది రాయలసీమ ప్రాంతానికి బాగా అనుకూలించేటువంటి ఒక కార్యక్రమం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి రైతులు, వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో చాలా వరకు కూడా వారికి తమిళనాడుతో వారికి ఉన్నటువంటి సంబంధం, అదేవిధంగా ఆ ప్రాంత అభివృద్ధికి దోహదపడుతుంది, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి దోహదపడుతుంది. కనుక ఏదైతే మేము ఎన్నికల్లో చెప్పామో డబుల్ ఇంజిన్ సర్కార్ కనుక ఉన్నట్లయితే, కేంద్రంలో ఎన్డీఏ కూటమి, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం ఏదైతే అభివృద్ధిని గత 5 సంవత్సరాలు చవి చూడలేదు. మనందరికీ తెలుసు, ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విధ్వంసం, విద్వేషం తప్పించి మనం ఇంకేమీ చూడలేదు. అదేవిధంగా రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టివేశారు. ఇవాళ నెమ్మది నెమ్మదిగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వ సహకారాన్ని అందిపుచ్చుకుంటూ నెమ్మది నెమ్మదిగా మళ్ళీ తిరిగి నిలబడే ప్రయత్నం మనం అందరం కూడా చేస్తున్నాం. అందుకనే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ చెప్పింది, అన్ని విధాలా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి మా సహకారం మేము అందిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి కట్టుబడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు నరేంద్ర మోడీ గారితో చర్చించి అక్కడి నుండి వనరులు తీసుకురావడం, కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందించడం, నెమ్మదిగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చెందడం, ఇదన్నీ కూడా మనం చూస్తున్నాము. ఇదే రకంగా కేంద్రం అందించేటువంటి సహకారాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అందిపుచ్చుకోవాలి అని చెప్పి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఎవరైతే ఐపీఎస్ అవుతారో వారు చాలా కష్టతరమైనటువంటి పరీక్షలు రాసి వాటిని ఆ పరీక్షల్లో ఉత్తీర్ణులై వారు పోలీస్ సేవలోకి రావడం జరుగుతుంది. సాధారణంగా మనం ఏమంటాం, పోలీసుని నాలుగో సింహం అంటాం. ఇప్పుడు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని కాపాడటానికి వారి ప్రాణాన్ని సైతం వారు పణంగా పెడుతూ ఉంటారు. అటువంటి పోలీస్ వ్యవస్థని కించపరుస్తూ, అవమానపరుస్తూ ఆయన ఆ మాటలు మాట్లాడడం అనేది ఇది ప్రతి ఒక్కరూ కూడా ఖండించవలసినటువంటి విషయం. ప్రతి ఒక్కరూ కూడా ఖండిస్తున్నారు. అందులోనూ అక్కడ అన్నమయ్య జిల్లాలో అక్కడ ఉన్నటువంటి ఎస్పీ ఎవరండి, మహిళ. కనీసం ఆ ఆలోచన కూడా లేకుండా బట్టలు ఊడదీసి కొడతాము అని చెప్పి చెప్పటం ఇది ఎవరు కూడా సహించరు. ఇవాళ 5,000 మంది మహిళలు పోలీస్ వ్యవస్థలో ఉన్నారండి. ఇది కేవలం మహిళల్ని కాదు, అసలు పోలీస్ వ్యవస్థనే కించపరిచారు. కనుక ఆయన ఖచ్చితంగా పోలీస్ వ్యవస్థ క్షమాపణ చెప్పాలి.